హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అలాగే welcome to my channel. ఈరోజు ఈ వీడియో చేయడానికి ఒక స్పెషల్ రీజన్ ఏంటో చెప్తా వినండి. ఇప్పుడు ఎక్కడ పట్టినా సరే మన ఏపీ మొత్తం ఎలా ఉందంటే, మన మొత్తము కొత్త ప్రభుత్వం వచ్చింది, D S C D S C D S C mega D S C మీదే ప్రతి ఒక్కరు కూడా డిపెండ్ అయ్యండి. ఎక్కడికి వెళ్ళినా ఎవరిని అడిగినా సరే ప్రతి ఒక్కరు DSC పడిందంట కదా, DSC పడిందంట కదా, బాగా ప్రిపేర్ అవ్వండి, ప్రిపేర్ అవ్వండి అని చెప్తున్నారు. మనకి అస్సలు ఇప్పుడు నెట్వర్క్లో చూస్తే యూట్యూబ్లో ఎంతోమంది DSC సంబంధించి ఎన్నో వీడియోస్ చేశారు, ఎన్నో బిట్స్ ఉన్నాయి, అలాగే ఎన్నో మోడల్ పేపర్స్ వచ్చాయి. బయట చూస్తే బయటికి సంబంధించి ఎన్నో పబ్లిషర్స్ ఎన్నో బుక్స్ వచ్చాయి. అయితే ఈ వీడియో అనేది కొత్తగా ఇంతవరకు ఎవ్వరు కూడా DSCకి ప్రిపేర్ అవ్వకపోతే ఈ వీడియో ఒక్కసారి చూడండి, ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. అసలు ఇంతవరకు మనం ఏమి చదవలేదు, కానీ అసలు DSCకి మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి అదొక పాయింట్. అండ్ నెక్స్ట్ అలాగే అసలు చదివితే పోస్ట్ వస్తుందా రాదా అదొక పాయింట్. అండ్ నెక్స్ట్ అలాగే ఒకవేళ జాబ్ రాకపోతే పక్క వాళ్ళు ఏమనుకుంటారు అని అదొక పాయింట్. ఈ త్రీ పాయింట్స్కి సంబంధించి నేను చెప్తా వినండి. ఫస్ట్ మనకి DSC నోటిఫికేషన్ వచ్చింది, మనం అసలు ఇంతవరకు ఏమీ ప్రిపేర్ అవ్వలేదు. అండ్ నెక్స్ట్ మనం ఏం చేయాలంటే DSC జాబ్ కొట్టాలంటే ఫస్ట్ మనకి ఒకే ఒక టార్గెట్ అండి, అక్కడ ఎన్ని పోస్టులైనా ఇవ్వాలి, ఒక్క పోస్ట్ అనేది మనది అనుకోవాలి. ఫస్ట్ మనల్ని మనం పాజిటివ్గా మోటివేషన్ చేసుకోవాలి. మనం ఎప్పుడైతే పాజిటివ్గా మోటివేషన్ అవుతామో అప్పుడే మనకి చదవాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ అలాగే మన నెక్స్ట్ మనం ఏం చేయాలి, అసలు DSCకి సంబంధించిన మా DSCకి సంబంధించిన మొత్తం ఏమేమి ఉన్నాయి, టాపిక్స్ ఏమున్నాయి, వాటికి సంబంధించిన మనం ఏం చదవాలి, ఏ టాపిక్స్, ఇవన్నీ గ్యాదర్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి, ఎంతోమంది ఛానల్స్ ఉన్నాయి. అయితే మనం ఒకరు చెప్పిన బిట్స్ ఒక రకంగా ఉంటాయి, ఇంకొకరు ఇంకొక వేలో చెప్తారు. కాబట్టి మనము ఇవన్నీ వీడియోస్ అన్నీ విని ఇవన్నీ టెన్షన్ పడుతూ ఉండేకాడికి మన యొక్క సెల్ఫ్ సెల్ఫ్ స్టడీ అనేది ఉండాలి. అదేంటంటే మనకి ఒకటి నుంచి పదో తరగతి దాకా సంబంధించిన అన్ని government text books, government text books అన్నీ కూడా దగ్గర పెట్టుకొని ప్రతిదీ పాయింట్ పాయింట్ ఆ టెక్స్ట్ బుక్స్లో ఉన్న ప్రతి పాయింట్ పాయింట్ చదువుకోవాలి. అండ్ నెక్స్ట్ అలాగే మనకి ఇంకా టైం ఏదన్నా ఉంటే దానికి సంబంధించిన మనకి మనమే ఓన్గా నోట్స్ కంటెంట్ చేసుకుంటే, నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటే చాలా బెస్ట్ అండి. DSCకి సంబంధించి ఏ బిట్ అయినా సరే టెక్స్ట్ బుక్లో నుంచే వస్తుంది కాబట్టి టెక్స్ట్ బుక్స్ అనేవి ప్రిఫర్ చేయండి. ఒకవేళ టెక్స్ట్ బుక్స్ మనకు కానీ అవైలబుల్ లేదనుకోండి, నేను చదివిన బుక్స్లో అయితే ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ చాలా బాగుంది. ఆ ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ బుక్స్లో అయితే ప్రతిదీ వన్ టు టెన్త్ వరకు ప్రతి టాపిక్ కూడా ఉంది, ప్రతి బిట్ క్లారిటీగా ఇచ్చారు. అలాగే ఇంతకుముందు ప్రీవియస్ పేపర్స్లో కూడా ఏమేమి బిట్స్ వచ్చాయి అని అవి కూడా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంది బుక్స్ అయితే, ఒకసారి అది కూడా తప్పకుండా ట్రై చేయండి కొత్త వాళ్ళకండి.
అండ్ నెక్స్ట్ అలాగే మనం చదివితే మనకి జాబ్ వస్తుందా రాదా? అసలు జాబ్ వచ్చేది రాంది పక్కన పెట్టేసేయండి. ఫస్ట్ ఇది ఒక ప్రయత్నం అండి. మన ప్రయత్నం మనం చేద్దాం. ఫస్ట్ మన ప్రయత్నం మనం చేసామనుకోండి, తర్వాత నెక్స్ట్ మనకి రావాలనుంటే వస్తుంది, లేదంటే ఒకసారి కాకపోతే ఇంకొకసారి ట్రై చేయడమే. అంతేగాని అసలు నెగిటివ్ థింకింగ్ అనేది ఎప్పుడు వద్దండి. నెగిటివ్ థాట్ చేస్తే మనం మనం ఇంకొంచెం వెనక్కి వెళ్ళిపోతాం కానీ ఇంకొంచెం ముందుకు వెళ్ళాం. కాబట్టి ఫస్ట్ జాబ్ వస్తుంది రాదు అనేది పక్కన పెట్టేసాను. మనం ఎంతవరకు కష్టపడ్డాము, మనం హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చామా లేదా అనేది ఫస్ట్ మన యొక్క ఎఫర్ట్ మీద ఉండాలి. అండ్ నెక్స్ట్ థర్డ్ వచ్చేసరికి మనకి జాబ్ రాకపోతే రేపు వాళ్ళు అట్లా అంటారు ఇట్లా అంటారు, అవన్నీ వదిలేసండి. మనకి జాబ్ వచ్చినా మనకి మనమే సంపాదించుకొని తినాలి, మనకి రాకపోయినా మనకి మనమే కష్టపడి మనల్ని మనమే పోషించుకోవాలి. అలాంటప్పుడు ఎవరో ఏదో అనుకుంటారు, ఎవరో ఏదో మాట్లాడతారు అని అలాంటి రూమర్స్ ఏవి కూడా పట్టించుకోవద్దు, అవన్నీ కూడా వదిలేసేయండి. ఓకేనా? ఫస్ట్ ఒకటే ఒకటండి, మనకి DSC టార్గెట్. మనము ఎలాంటి ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళి చూసుకోండి, మనము ఈరోజు ఈ DSC పొజిషన్ రావటానికి, ఈ టీటీసీ చేయటానికి మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎంత కష్టపడి మనం చదివించారు, మన పేరెంట్స్ రెక్కల కష్టంతో మనం చదివించి ఈ స్టేజ్కి తీసుకొచ్చారు. అలాంటప్పుడు మనకి ఎవరో ఏనో అనే మాటలు అవన్నీ అవసరం లేదండి. మన టార్గెట్ ఏంటి? DSC సాధించాలి. మన ప్రయత్నం మనం చేద్దాం, హండ్రెడ్ పర్సెంట్ మన ప్రయత్నం మనం చేస్తే చాలండి, సక్సెస్ అనేది నెక్స్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఓకేనా? కాబట్టి మనకి ఇప్పుడు ఈ యూట్యూబ్లో కానీ ఇంకా బయట చాలా చాలా వీడియోస్, అలాగే ఇంకా కొంతమంది కోచింగ్కి వెళ్తున్నారు. ఓకే, కోచింగ్కి వెళ్తే ఓకే అండి, కానీ ఒక మిడిల్ క్లాస్లో ఒక హౌస్ వైఫ్గా ఉండే వాళ్ళైతే కోచింగ్కి వెళ్ళకపోవడమే బెస్ట్ అండి. ఎందుకంటే మనకుండే పరిస్థితులు, ఫ్యామిలీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకి మనమే ఓన్గా ఇంట్లో కొంచెం టైం ఉంటే ఓన్గా ప్రిపేర్ అవ్వచ్చు. ఒకవేళ ఇంట్లో కుదరని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫర్దర్ స్టెప్గా కోచింగ్కి వెళ్ళండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు కొంతమందికైనా ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఇంకొంతమందికి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే DSCకి ప్రిపేర్ కాని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో చూసే కన్నా కొంచెం ప్రిపేర్ అవుతారని నా కోరిక అండి. ఎందుకంటే ఈ DSC కోసం ఎంతమంది ఎన్ని రాత్రులు నిద్ర లేక ఎంత కష్టపడి ప్రిపేర్ అవుతున్నారో నేను చాలామందిని చూశాను. అలాగే ఒక్క అర మార్కులో జాబ్ కోల్పోయిన వారిని కూడా చాలా అంటే చాలా దగ్గరగా చూశాను. As a D S as a D S C ఆస్పిరెంట్గా నేను కూడా ఒక DSC అభ్యర్థిని కాబట్టి చెప్తున్నానండి. కాబట్టి మనకు వచ్చిన ఇది ఒక మంచి సువర్ణ అవకాశం, ఎవ్వరు కూడా పోగొట్టుకోవద్దు. మన ప్రయత్నం మనం చేద్దాం, వస్తే వస్తుంది, లేదంటే ఫర్దర్ ఇంకో ట్రై చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.